ఈనాటి పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ నమస్కారం. గడిచిన కాలంగా జరుగుతున్నటువంటి పరిణామాల మధ్య ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడే మంచితనం మానవత్వం అనే దాని మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే మన మద్దిబోయిన వీర రఘుకి 3 నెలల నుంచి బెంగళూరు ప్యాలెస్ నుంచి అమౌంట్ పడలేదని తెలిసింది. దాంతో ఆయన ఫ్రస్ట్రేషన్ తోటి ఏదేదో ఒళ్ళు దగ్గర పెట్టుకో, అది దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నారు. మీరు నిజంగా నిజంగా వైసీపీ నికాసైన వైసీపీ కార్యకర్తలైతే మీ ప్రతాప్ రెడ్డి నికాసైన ప్రజారాజ్యం నుంచి రాకుండా నికాసుగా వైఎస్ఆర్సీపీలో జెండా పాతుంటే నువ్వు చెప్పిన ఆ నికాసైన నాయకులు ఒకే ఒక మాట్లాడతా చెప్పు రఘు. నువ్వు ఎలక్షన్ టైంలో ఒక క్వశ్చన్, ఒక మాట అన్నావు. ఇందాక మా బ్రదర్ చెప్పాడు, ఊర్లో లేకపోయినా కూడా జైల్లో పెట్టించావు. మా ఎమ్మెల్యే గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని అంటే నువ్వు జాతీయ స్థాయిలో మాట్లాడుతూ ఆయన అన్న మాటలకి నువ్వు, ఆయన ఎంతో సౌమ్యుడు కాబట్టి ఈరోజు నువ్వు బజార్లో తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసుకొని తిరుగుతున్నావు. వద్దు గొడవలు వద్దు గొడవలు వద్దు అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా? ఎవరు పెట్టుకోవాలా ఒళ్ళు దగ్గర? తాట తీస్తాం అనుకుంటున్నాం కావాలా? ఏ మా నాయకులు సర్ది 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 పెట్టబట్టి ఇంతకాలం గమ్మున్నాం. 3 సంవత్సరాలు తిరగల మేము గవర్నమెంట్ వచ్చింది తిరగనీయకుండా చేశారు. ఈ రోజు సంవత్సరం సంవత్సరం కూర్చోవాలా? మా నాయకుడు లెటర్ ప్యాడ్ కూడా రాలేదరు నాయన. మీరు వచ్చి ఈ రోజు వాళ్ళమ్మ కూడా ఏదేదో మాట్లాడుతున్నారా? సంక్షేమ పథకాలు ఉన్నారు, ఆయన బెంగళూరు నుంచి ఆయన మాట్లాడడం, సంక్షేమ పథకాలు మీరు మాట్లాడడం చేసాం. గ్యాస్ రావట్లా, నీకు రావా? అప్పుడే జరిగిపోతున్నా అన్నే కుర్చీలోనే కూర్చున్నారా? కాబట్టి రఘు, నువ్వు చెప్తున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకోను కాదు, నీ ఒళ్ళు పెచ్చులు పెచ్చులు పగిలిపో చెప్తున్నావు. ఇంక నుంచి ఊరుకునే ప్రసక్తే లేదు. నువ్వు గాని కావాలని ఒకడు పోతాడు చేరా సఫర్. అదే అంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టాను, నాకు వీళ్ళు చెప్పారు వాళ్ళు చెప్పారు. ఏం చెప్పారు ఇన్ఫర్మేషన్ యాక్ట్? ఎవరు చెప్తున్నారు నీకు? పని పాట లేకుండా బజార్లో మామయ్య గుట్టాలు వేసుకొని నూలుకుంటా ఎమ్మెల్యే గారు ఇష్ట ప్రకారం మాట్లాడతా. అదే ఎమ్మెల్యే గారు కానీ నేను చెప్తున్న జర్నలిస్టులను కూడా కొట్టించిన చరిత్ర నీ పార్టీది. జర్నలిస్ట్ గ్రూపులు తయారు చేసిన పార్టీ నీ పార్టీది. పైలాన్ తోసేసిన తర్వాత సిగ్గు లేకుండా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్తావా? ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకునేదే? నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, మా ఒళ్ళు మా కాడ ఉంది, మేము పద్ధతిగా ఉన్నాం. పద్ధతి తప్పిన రోజు నీ ఒళ్ళు బద్దలు బద్దలు పగల తిరగవు, గుర్తుపెట్టుకో.